ఏటుకూరు, నేను గుంటూరు రూరల్ మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల కన్వీనర్ని. మరి నా మా మండలంలో ఎనిమిది మున్సిపల్ కార్ప నగరపాలక సంస్థ కార్పొరేటర్లకు ఎనిమిది మంది, మరి గ్రామ సర్పంచులుగా పది మంది, పది మందికి ఒక గ్రామం ఎలక్షన్ జరగలేదు. తొమ్మిది గ్రామ సర్పంచుల్లో తొమ్మిది గ్రామ సర్పంచులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మరి గౌరవనీయులు మేకతోటి సుచరితమ్మ గారి సారథ్యంలో మరి పదికి పది గెలిపించిన సందర్భం మా గుంటూరు రూరల్ మండలానికి సంబంధించి ఉంది. అదేవిధంగా కార్పొరేటర్లను కూడా అదేవిధంగా గెలిపించడం జరిగింది. మరి ఈ రోజున ఐదుగురు ఎస్సీ మహిళలకి ఐదుగురికి ఇచ్చి ఐదుగురిలోనే నలుగురికి ఇచ్చి మరి ఒక ఆమెని ఈమెని ఆపటం వల్ల మరి దానికి మాకు కూడా చాలా బాధ కలిగి మరి ఆమెకి చేదోడు ఆదోడుగా ఉంటామని మేమందరం కూడా ఎంపీపీలు కానీ, జెడ్పీటీసీ కానీ, గుంటూరు రూరల్ మండలం జెడ్పీటీసీ కానీ, మరి ఎంపీపీ కానీ, మార్కెటింగ్ యార్డ్ చైర్మన్ కానీ, మార్కెటింగ్ యార్డ్ డైరెక్టర్లు కానీ, మరి అదేవిధంగా మరి కార్పొరేటర్లు కానివ్వండి, మరి డైరెక్టర్లు, మార్కెటింగ్ యార్డ్ డైరెక్టర్లు, మరి రోడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టరు, మరి మీదేందమ్మా గుంటూరు రూరల్ మండలం సగర గారు డైరెక్టర్ గారు కానివ్వండి, అందరూ కూడా ఆమెకి ఏకతాటిగా అందరం కూడా మద్దతుగా ఈ రోజున అందరం కూడా రిజైన్ చేసి అందరూ సంతకాలు కూడా పెట్టి ఇవ్వటం జరిగింది. మరి మేము ఎప్పుడూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మరి మేకతోటి సుచరితమ్మ గారు ఏ విధంగా ఏ ఆలోచనలో ఆమె ఏ ముందర అడిగేస్తాం వెనక అందరం కూడా నడుస్తామని గుంటూరు రూరల్ మండలం తరఫున సవినయంగా తెలియజేస్తూ మరి జెడ్పీటీసీ మాట్లాడాల్సి కోరుతున్నా.
పత్రికాముఖంగా అందరికీ నమస్కారం అండి. నేను గుంటూరు రూరల్ మండలం గుంటూరు రూరల్ మండలం జడ్పీటీసీ తుమ్మల సుబ్బారావు అండి. నా రాజకీయ ప్రవేశం మేకతోటి సుచరిత గారి రెండు వేల తొమ్మిది నుండి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ పెట్టిన కానీ ఆ ఆహ్వానం మేరకు ఆమె వెనకే వెన్నుంటూ ఆమె సోదర భావంగా భావించి ఓటమిలో కానీ గెలుపులో కానీ ఆమె ఎన్నుంటూ ఉండి పార్టీ కోసం ఎంతో కృషి చేసి ఈ రెండు వేల పంతొమ్మిదిలో అత్యధిక మెజార్టీతో మేడం గారు గెలిచింది. అట్టే నేను జడ్పీటీసీగా అత్యధిక మెజార్టీలు రూరల్ మండలంలో పదివేల పై చిలుకుతో గెలిచాను. మేడం గారికి ఎన్నుంటూ ఉంటామని, మేడం గారు ఇచ్చిన ఈ పదవికి ఆమె ఆమెకి రుణపడి ఉంటామని, మేడం గారికి జరిగిన అన్యాయానికి మేము మద్దతుగా మాకు మేడం గారు అయితే ఎవరు ఏ కార్యకర్త ఏ పదవి రాజీనామా చేయొద్దు, మనమందరం వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు అని గుచ్చి గుచ్చి చెప్పి అందరికి రిక్వెస్ట్ చేసింది. కానీ అమ్మ మీకు నీకు లేని పదవి మాకెందమ్మా అని మేమందరం ఇక్కడ ఉన్న మండలంలో ఉన్న సర్పంచులు కాడి నుంచి ఎంపీటీసీలు కాడి నుంచి టోటల్ వైఎస్ఆర్ పార్టీ ఉన్న గెలిచిన ప్రతి అభ్యర్థులు స్వయంగా మేమే రాజీనామా పత్రం సమర్పించడం జరిగింది. మా మండల కన్వీనర్లకి మేము ఆ మేకతోటి సుచరిత అక్క అడుగు మార్గంలోనే ఉంటాము, మేము వైఎస్ఆర్ పార్టీలోనే కొనసాగుతాం, అక్క అడుగుజాల్లో నడుస్తామని పత్రికాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాం సార్.
మేడం గారితో మీరు మాట్లాడారని చెప్పారు.
ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశారు సార్. పార్టీకి పార్టీ కార్యకర్తగా పనిచేస్తామన్నారండి. మీరు కూడా మీరు నా కోసం మీరు చేయొద్దు, నా వ్యక్తిగత కారణాల వల్ల నేను రాజీనామా చేశాను, మీరు మీ పదవులు మీరు గెలిచారు, మీరు ఉండండి అని కొనసాగించని గట్టిగా పుల్లగుచ్చినట్టు గట్టిగా చెప్పిందండి. కానీ మాకు ఆమె లేని ఆమె లేని పదవి మాకు ఉండబుద్ధి కాదు కదండి. మాకు మేము స్వయంగానే మా మండల కన్వీనర్లు కానీ మా కార్యకర్తలను అందరం ఒక డెసిషన్కి వచ్చి మా రాత్రి నుంచి చర్చలు జరుపుతున్నామండి. కలిసి మేము వైఎస్ఆర్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్నంటే ఉంటామండి. కార్పొరేటర్లు కూడా ఉన్న మా కార్పొరేటర్లు అందరండి సార్. ఇక్కడ ఒక్కటే మా పత్తిపాడు కాన్ఫరెన్స్లో ఉన్న ప్రతి ఒక్క సర్పంచ్ వార్డు నెంబర్ కా నుంచి అందరు రిజైన్ సార్. ఇది అన్ని నామినేట్ పోస్టులు అందరు రిజైన్. ఎవరు కొనసాగాలని ఎవరు అనుకోలో అందరం కలిసి ముక్కుముడిగా మేము ఇచ్చిన ఈ రాజీనామా పత్రాలండి. ఇక్కడ ఒకరు చేస్తారు ఒకరు లేనేం లేదు. అందరం కలిసి అండి నియోజకవర్గం ఉన్న ప్రజాప్రతినిధులు అందరము ఈ నిర్ణయం తీసుకొని పత్రికాముఖంగా మీకు తెలియజేయడం జరుగుతుందండి.